నమస్కారం. పితృదినోత్సవ శుభాకాంక్షలు. పితృదినోత్సవం సందర్భంగా కవిత శీర్షిక నాన్నే నా రియల్ హీరో. నాన్నే నా రియల్ హీరో. నా జన్మకు కారణభూతుడవు నీవు, నా నడకకు తోడువు నీవు, నా నడతకు మార్గదర్శివి నీవు, నా వెన్నంటి ఉన్న నీడవు నీవు, నా కోసం నిత్యం కష్టించావు నీవు, నా నైతికతకు గురువువి నీవు, నా ప్రతిభను గుర్తించావు నీవు, నా కలలకు రూపమిచ్చావు నీవు, నా జీవన శైలికి శిల్పివి నీవు, నా బాధల్లో బాధ్యతను నేర్పావు నీవు, నా బుద్ధిని మంచిగా మలచిన మహర్షివి నీవు, నా బాంధవ్యాలకు వారధి నీవు, నా ఇష్టదైవానికి ప్రతిరూపం నీవు, నా మదిగుడిలో ఆరాధ్యుడవు నీవు, నా నాన్నగా నాకు రియల్ హీరోవే నీవు. నమస్కారం. మీ కొల్లాబత్తుల సూర్యకుమార్.